సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని కాసేపట్లో పార్టీ కేంద్ర కార్యాలయం తీసుకురానున్నారు కేరళ సీఎం పినరై విజయన్ సహా నేతలు కార్యకర్తలు భారీగా పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు ఏచూరికి అర్పిస్తున్నారు మధ్యాహ్నం మూడు గంటల వరకు అక్కడే భౌతిక ఉంచుతారు ఆ తర్వాత ఏచూరి పార్థివ దేహాన్ని సంతాప యాత్రగా ఎయిమ్స్ కు తరలిస్తారు దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ హోదాలో మృతి చెందినటువంటి సీతారామేచూరి పార్థివ దేహం కొద్దిసేపట్లోనే ఆయన నివాసం నుంచి నేరుగా ర్యాలీగా కేంద్ర సిపిఎం కేంద్ర కార్యాలయానికి తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి బహుశా పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో మృతదేహం పార్థివ దేహం కేంద్ర కాలకు చేరుకునే అవకాశం ఉంది ఆ తర్వాత మామూలుగా ప్రజలకు సందర్శనార్థం పాటు ఇతర పార్టీలు అంతర్జాతీయంగా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులు అనేక దేశాల నుంచి కూడా ఇక్కడ రాబోతున్నారు ఆయనకి విద్యార్థులు విద్యార్థి నాయకులు చాలామంది ప్రధానంగా ఒక ఎస్ఎఫ్ఐ లీడర్గా జేఇన్ఈలో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో వామపక్ష రాజకీయాలకు ఒక తెర తీసి పునాదులేసి పెద్ద ఒటవర్షంగా కావడానికి ప్రధాన కారణకులైనటువంటి సీతారాం యెచ్చూరి పట్ల చాలామంది ఎంతో బాధాతప్త హృదయంతో వారు నివాళులర్పించేందుకు సిపిఎం కేంద్ర కార్యాలయానికి ఆయన మృతదేహాన్ని ఉంచబోతున్నారు ఆ తర్వాత చాలామంది నాయకులు కూడా ఇతర పార్టీ చెందిన నాయకులు కూడా వచ్చి నివాళులర్పించేందుకు అవకాశం ఉంది ఆయన అంతిమ కోరిక మేరకు ఆయన మృతదేహాన్ని వైద్య విద్య అదేవిధంగా ఇతర పరిశోధన కార్యక్రమాలకు తన మృతదేహాన్ని ఎయిమ్స్కు అప్పగించాలని చెప్పి ఆయన చేసిన కోరిక మేరకు మృతదేహాన్ని సిపిఎం కేంద్ర కార్యాలయం నుంచి నేరుగా సంప సంతాప యాత్రగా ఆయనను పూర్తిస్థాయిలో గౌరవ మర్యాదలతో మృతదేహాన్ని ఎయిమ్స్కి కూడా అప్పగించబోతున్నారు ఇదంతా కూడా సాయంత్రం మూడున్నర ప్రాంతంలో ప్రారంభమై ఆ తర్వాత మృతదేహాన్ని ఎయిమ్స్కి అప్పగించడం జరుగుతుంది నిన్న రాత్రి ఆయన నివాసంలో ఉంచినటువంటి మృతదేహానికి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నివాళులు అర్పించారు అదేవిధంగా చాలామంది నేతలంతా కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది ఈరోజు కేంద్ర కార్యాలయం సిపిఎం కేంద్ర కార్యాలయం కూడా చాలామంది నేతలు కూడా వచ్చి అంతిమంగా అంతిమ నివాళులు కూడా అర్పించేందుకు చాలామంది నాయకులు కూడా రాబోతున్నారు ప్రధానంగా సిపిఎం ప్రధాన కార్యదర్శిగా ఆయన దేశ రాజకీయాల్లో ఒక వినూత్నమైనటువంటి ముద్ర వేశారు వామపక్ష రాజకీయాల్లో సంబంధించి కూడా ఒక పెద్ద దిగ్గజంగా కూడా ఆయన ఎదగడం జరిగింది విద్యార్థి నాయకుడిగా అంచెలంచెలుగా దుగుతూ తిరిగి చట్టసభల్లో రాజ్యసభకు కూడా రెండుసార్లు ప్రాతినిధ్యం వహించారు అనేక కీలకమైన అంశాల్లో ఆయన చేసిన ప్రసంగాలు కానీ ఆయన చేసినటువంటి సూచనలు కానీ ప్రభుత్వాన్ని ఇరుకాటంలో పెట్టే అనేక విమర్శల రూపంలో కానీ ఆయన గొప్ప ఒక గుర్తింపును కూడా తెచ్చుకోవడం జరిగింది భారతదేశ వామపక్ష రాజకీయాల్లో ఒక దిగ్గజం ప్రధానంగా గతంలో కేరళ పశ్చిమ బెంగాల్కే పరిమితున్న ఈ వామపక్ష రాజకీయాలు సీతారాం యేచూరి విద్యార్థి నాయకుడిగా ఒక తెలుగు వ్యక్తిగా ఆంధ్రప్రదేశ్ కూడా గొప్ప పేరు తీసుకొచ్చారు ఆయన తొలిసారిగా ఒక ఇటు వెస్ట్ బెంగాల్ కానీ అదేవిధంగా ఇటు కేరళ కానీ నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వామపక్ష రాజకీయాల్లో పెద్ద దిగ్గజంగా ఎదిగినటువంటి ఒక మహా వ్యక్తిగా గొప్ప నాయకుడిగా అనేక రాజకీయ నాయకుల కూడా పెద్ద గుర్తింపును కూడా పొందడం జరిగింది అతి కొద్ది నిమిషాల్లోనే ఆయన నివాసం నుంచి ఈ పార్థివ దేహాన్ని సిపిఎం కేంద్ర కాలంగా తరలించబోతున్నారు చాలా మంది కూడా అంతిమంగా వచ్చి ఆయన నివాళులర్పించి ఆ తర్వాత సిపిఎం కేంద్ర కాలం నుంచి సంతాప యాత్ర రూపంగా ఎయిమ్స్ కు ఆయన మృతదేహాన్ని తరలించి ఆయన కోరిక మేరకు మృతదేహాన్ని ఎయిమ్స్ కు ఎయిమ్స్ అధికారులకు అక్కడ ఉన్నటువంటి నిర్వహణ యంత్రాంగానికి ఆయన మృతదేహాన్ని అర్పించబోతున్నారు సమర్పించబోతున్నారు पुर तोले पीछे हो 10 मिनट और ला गुजर उसको काम आ गया यार भाई पीछे जगह से हम लोग कर आगे सब आगे चले अरे भाई स्पीड दो हमेशा जो काम है और वो लोगों पीछे पीछे लेने की बात किया था चाय देता हूं चाय देता हूं देवा देवा करते रहे సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని పార్టీ కేంద్ర కార్యాలయం ఏకేజీ భవన్ కు తీసుకొస్తూ ఉన్నారు దానికి సంబంధించిన దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం కేరళ సీఎం పినరాయి విజయన్ సహా నేతలు కార్యకర్తలు భారీగా కార్యాలయానికి చేరుకున్నారు మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా అక్కడే భౌతిక కాయాన్ని ఆ తర్వాత ఏచూరి పార్థివ దేహాన్ని సంతాపయాత్రగా ఎయిమ్స్ కు తరలిస్తారు భౌతిక కాయాన్ని ఆయన చివరి కోరిక మేరకు ఎయిమ్స్ హాస్పిటల్ కి అప్పగించనున్నారు

A 부ra extideram kol al morallyssalam <laughs> Al observeram A glLeez idaram Comeyllyz idaram kol all assalam A gl 2030 Comeyikz idaram kol aleveryssalam Ka